Hi everyone, this is Shanti. Welcome back to my channel SanthiVikram. మా హస్బెండ్కి ఆనియన్ పకోడీ తినాలని ఉందని అన్నారు. ఆయన కోసమని పకోడీ చేస్తున్నా ఇక్కడ. సో ఆయన మెత్తడి పకోడీ మాత్రమే ఇష్టపడతారు. సో తక్కువ ఆనియన్స్ వేయాలి, అందుకనేసి తక్కువ ఆనియన్స్ వేసి చేస్తున్నాను. ఇలా ఆనియన్స్ ఎక్కువ పిసుక్కున్నామంటే వాటర్ వచ్చేస్తే అప్పుడు టేస్ట్ అంతగా బాగోదు. జస్ట్ ఆనియన్స్ విడిపోతేనే అంతవరకు మాత్రమే బాగుంటాయి. అందుకే విడిపోయేంతవరకు పిసుకుతున్నా. సో కరివేపాకు కూడా నేను చాలా ఎక్కువ వేస్తాను, కరివేపాకు వల్ల బాగా టేస్ట్ వస్తుంది అనేసి. అలాగే అల్లం ముక్కలు కూడా ఎక్కువే వేస్తాను, మరీ ఎక్కువ కాదు, మరీ అలా అని తక్కువ కాదు. కానీ పెద్ద పెద్ద అల్లం ముక్కలు అయితే నాకు ఇష్టం ఉండదు, అది పంటి కింద తగిలి టేస్ట్ వేరేలా ఉంటుందని. మా నైబర్ వచ్చి మాట్లాడుతున్నారని ఈలోగా అలా ఇల్లు వస్తే మా హస్బెండ్ ఇక్కడ పకోడీ పిండి కలిపేస్తున్నారు. ఇంకా ఆయన దగ్గర నుంచి తీసుకుని నేను పకోడీ వేస్తున్నాను. నాకు బండి మీద వేసే పకోడీ అంటే ఆ స్టైల్ అంటే ఇష్టం. సో నేనైతే ఎక్కువ ఆనియన్స్ వేసుకుని తక్కువ పిండితో పకోడీ చేసుకుంటాను. బట్ మా హస్బెండ్కి ఇలా అంటేనే ఇష్టం, ఆయన కోసమని ఎప్పుడు ఇలాగే చేస్తాను. మిర్చి కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిర్చి వల్ల కారం వస్తుందని చాలా అనుకుంటారు, కానీ అది ఆయిల్లో వేగిపోవడం వల్ల అదంత కారంగా ఉండదు, అసలు కారమే ఉండదు. ఎందుకంటే మనకి బజార్లో కొన్ని మిర్చీలు కొంచెం కారం కూడా ఉండవు కదా, సో అందుకని ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను నా జీవితంలో ఫస్ట్ నేర్చుకున్న వంటకం అంటూ ఉంటే ఈ ఆనియన్ పకోడీని మాత్రమే. ఒకసారి అమ్మమ్మ వండింది, టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఎలాగైనా నేర్చుకోవాలని చిన్నప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ నేర్చుకున్న వంటకం ఈ పకోడీ. అప్పటి నుంచి నేనే చేస్తా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటి నేనే చేస్తాను. ఇది నాకు చాలా ఇష్ట ఇష్టమైన వంటకం కూడా ఈ పకోడీయే. సో ఇంచక్క వేసేసుకుని చాలా తక్కువ క్వాంటిటీతోనే వేసానండి, ఎందుకంటే ఫుడ్ని వేస్ట్ చేయడం అస్సలే ఇష్టం ఉండదు. అప్పటికి ఎంతవరకు అవసరమో అంతవరకే ఉంచుతాను, ఏవైనా తర్వాత కూడా ఉంచుకునే అంత అయితే మాత్రం వేయను. సాలకపోయినా పర్వాలేదు కానీ ఫుడ్ మాత్రం అస్సలు వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. సో జస్ట్ రెండు వాయిలు మాత్రమే వేసాను. మా హస్బెండ్కి ఒక వాయ, నాకు ఒక వాయ అన్నట్టు మాత్రమే.
ఇంకా అది తినేసిన తర్వాత ఇక్కడ మను కోసమని వాకర్ ఆర్డర్ పెట్టాము. అది అన్ప్యాకింగ్ చేస్తున్నా. అయితే ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం జరిగింది. ఏంటనంటే మా మా అమ్మాయికి ఇప్పుడు పద్దెనిమిదో నెల. సో నడవడం లేదని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసమని మా హస్బెండ్ ఈ వాకర్ కొన్నారు. అయితే ఈ వాకర్ కొనింది ఈవినింగ్ టైంలో ఆర్డర్ పెట్టారు. సో ఈ వాకర్ ఆర్డర్ పెట్టిన ఒక టూ అవర్స్ తర్వాత అనుకుంటా మా పాప రెండేసి అడుగులు వేయడం మొదలుపెట్టింది. నిజంగా చాలా నవ్వు వచ్చింది. తను అప్పుడే స్టార్ట్ చేసింది. ఆ వాకర్ ఆర్డర్ పెట్టిన రోజునే నైటే స్టార్ట్ చేసింది. మేము ఇది ఇంకా ఆర్డర్ పెట్టామనే సంగతి మాకు ఇద్దరికీ గుర్తులేదు, మర్చిపోయాము. ఇది ఇప్పుడు డెలివరీ అయ్యేంత వరకు మాకు తెలియదు అనమాట. అయితే రిటర్న్ చేద్దామనిపించింది కానీ ఇంకా ఎందుకులే, ఇది just four hundred five hundred below మాత్రమే, ఎందుకులే అనేసి ఉంచేసుకున్నాం. బట్ అది అసలే యూజ్ అవ్వలేదు. ఇంకా దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి అటక మీద పెట్టాను. నెక్స్ట్ ఎవరైనా ఎవరికైనా యూజ్ అవుద్ది అని అనేసి దాన్ని తీసుకెళ్ళి ఇంకా ప్యాకింగ్ చేసేసి పైన పెట్టేసుకున్నా. చాలా రోజుల తర్వాత ఎండ వచ్చింది కదా, ఎండని చూస్తున్నా, అదే ఇక్కడ షూట్ చేసుకుంటున్నా, భలే అనిపించింది ఆ రోజు. ఇల్లు షిఫ్ట్ అయిన కానించి సెల్ఫ్ కేర్ తీసుకోవడం మానేశాను. ఆ పని ఈ పని అంటూ సరిపోతుంది. నేను ఐబ్రోస్ థ్రెడ్డింగ్కి పార్లర్కి వెళ్ళనండి, ఇంటి దగ్గరే చేసుకుంటాను. సో నాకు మ్యారేజ్ అవ్వకముందు నేను పార్లర్లోనే చేపించుకునేదాన్ని. బెంగళూరు వెళ్ళిన కానించి నాకు అలా కుదరక, మను పుట్టిన తర్వాత ఇంక అసలే కుదరక ఇంక ఇంటి దగ్గరే చేసుకోవడం మొదలుపెట్టాను. నాకు ఫేషియల్ కూడా ఎక్కువే, మరి ఫేషియల్ హెయిర్ కూడా ఎక్కువే. సో ఈరోజు ఐబ్రోస్, ఫేషియల్ హెయిర్ అన్నీ ఇవాళ థ్రెడ్డింగ్ చేసుకున్నాను అనమాట. సో ఈవినింగ్ వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి బయట ముగ్గు వేసుకుంటున్నా. మార్నింగ్ వేయలేదు because ఎందుకంటే మా పాపకి ఫీవర్గా ఉండడం వల్ల నైట్ త్రీ ఓ క్లాక్ వరకు పడుకోలేదు. తనకి వన్ వీక్ నుంచి ఫీవర్ అండి. సో బ్లడ్ టెస్ట్ కూడా చేయించాము. సో టెస్ట్లో ఏమీ నార్మల్గానే వచ్చింది రిపోర్ట్స్ అన్నీ, ఏం ప్రాబ్లం లేదని అన్నారు. కాస్త ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని అన్నారు. అదర్వైజ్ తన రిపోర్ట్స్ అన్నీ మంచిగానే వచ్చినాయి. సో చాలా హ్యాపీ అనిపించింది. కానీ తనకి ఫీవర్ మాత్రం తగ్గలేదు. ఫీవర్ తగ్గినా కోల్డ్ తగ్గలేదు. సో తన వల్ల మాకు నైట్ ఆ కోల్డ్ వల్ల పిల్లలు ఎలా పడుకుంటారో తెలిసిందే కదా. సో తనకి నైట్ నిద్ర ఉండడం లేదు, మాకు నిద్ర ఉండడం లేదు. తన డే టైం ఎక్కువ నిద్రపోతుంది, నైట్ టైం పడుకోవడం లేదు. సో అందుకే మార్నింగ్ ముగ్గు గట్ట త్వరగా లేవడం త్వరగా లేవలేదు. సో ఎండ వచ్చేస్తే మేము ముగ్గు వేసుకోము.
ఎండ వచ్చేసిన తర్వాత బయట నీళ్ళు చిమ్మకూడదు అంటారు కదా, అందుకనేసి ఇంకా రోజు మార్నింగ్ ఊరుకుని ఇంకా ఈవినింగ్ పూజ చేసుకుందాం అనేసి పూజ చేసుకునేటప్పుడు కంపల్సరీ బయట మేము ముగ్గు వేసుకుంటాము. ముగ్గు వేసుకున్న తర్వాతే పూజ మొదలు పెట్టుకుంటాం. ఒకవేళ మార్నింగ్ పూజ చేయకపోయినా బయట ముగ్గెట్టకపోయినా సరే ఇంచక చక్కగా సాయంత్రం బయట ముగ్గెట్టేసుకుని ఇంకా దీపారాధన చేసుకుందాం అనేసి దీపారాధన చేసుకుంటున్నా. కంఫర్టబుల్గా ఉంటుందని నైట్ వేర్ వేసుకున్నానండి. అదర్వైజ్ పూజ చేసుకునేటప్పుడు ఇలా నైట్ వేర్తో పూజ చేసుకోను. డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి పూజ చేసుకుని కావాలితే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ నైట్ వేర్కి వస్తానేమో కానీ అలా నైట్ వేర్తో పూజ చేసుకోను. సో నేను తులసమ్మను కొనుక్కొని తెచ్చుకున్నానని అన్నాను కదా, ఇంచక తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకుని అగరొత్తులు వెలిగించి ప్రసాదం కూడా పెట్టుకున్నా. ఇలా తులసమ్మ దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి బౌల్ ఏమీ లేదు, తీసుకోవాలి. ప్రస్తుతానికైతే ఆ గిన్నెలో వేశాను. గిన్నె కాదు, చిన్న దీపం ఉంది బ్రాసిది, ఆ దీపంలో వేస్తున్నాను. దేవుడు సామానంలోనే వేయాలి కదా, మన ఇంట్లో వాడుకునే వాటితో వేసుకోకూడదు కదా అని. సో దానికి కూడా ప్లేట్స్ తీసుకోవాలి. ఇక్కడ మా పాప నడవడం మొదలుపెట్టిన కానించి స్టెప్లైజర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో అందిట్లో త్రీ పిన్ ప్లగ్ ఉంది. సో స్టెప్లైజర్కి త్రీ పిన్స్ ఉంటే టీవీ ప్లగ్ వచ్చేసి టూ పిన్స్ అనమాట. సో ఏదైతే లెఫ్ట్ ఓవర్ ఒక హోల్ ఉండిపోయిందో అందులో పాప వేలు వెళ్ళిపోద్దేమో అని అనేసి భయంతో ఎప్పటికప్పటికే చూసుకుంటున్నాము. బట్ అయినా తన వెళ్ళొద్దు వెళ్ళొద్దు అన్నా సరే అక్కడికే వెళ్తుంది. ఎలాగా ఏం చేయాలని ఆలోచిస్తుంటే మాకు ఈ సొల్యూషన్ దొరికింది. రూటర్ తీసుకొచ్చిన కార్డ్బోర్డు బాక్స్ ఒకటి ఉంది. ఆ బాక్స్లోని ఆ సెటప్ బాక్స్ సారీ స్టెప్లైజర్ అందిట్లోనే పెట్టేసి ఇలా సెట్ చేసుకున్నాము. ఇప్పుడైతే కాస్త భయం తగ్గింది. పిల్ల కూడా వెళ్ళినా సరే అన్నీ క్లోజ్ కదా, సో పైన సెటప్ బాక్స్ కాబట్టి దాని దగ్గర ఏమీ ప్లగ్స్ లేవు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం ఉండదు. సో రైట్ నో అయితే ఇలా పెట్టుకున్నాం. మనకి చాలా డౌట్లు వస్తాయి కదా, నాకు ఒక డౌట్ వచ్చింది ఇక్కడ, కరెంటు పాస్ అయ్యి ఆ బాక్స్ ఏం కాలిపోదు కదా అని. మా హస్బెండ్ అని అడిగితే అలా ఏం జరగదమ్మా, సో ప్లగ్ కోసం అని చెప్పేసి ఈ అరేంజ్మెంట్స్ చేశాను, పాప వేలేమైనా వెళ్ళిపోతుందని, అదర్వైజ్ అలా కాలడం గట్రా ఏముండదు, కంగారు పడొద్దని అంటున్నారు.
రైస్ మిగిలిపోయింది. సో దాన్ని కింద ఉన్న డాగ్స్కి వేద్దామనేసి వెళ్తున్నాను. ఏమి లెఫ్ట్ ఓవర్ రైస్ ఏం మిగిలిపోయినా నేను దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టను. ఇంచాక ఇక్కడికి వచ్చిన కాడి నుంచి డాగ్స్ వేయడం కుదురుతుంది. అదే బెంగళూరులో ఉన్నప్పుడు కమ్యూనిటీలోకి డాగ్స్ అలౌట్ చేయరు కదా, సో అక్కడ వేయడం అసలే కుదిరేది కాదు. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఏమైనా లెఫ్ట్ ఓవర్ ఏమైనా మిగిలిపోతుంటే చక్కగా కిందకి వెళ్ళి చక్కగా డాగ్స్ వేస్తున్నాను. ఎప్పుడో థ్రెడ్స్, ఎప్పుడో బ్లాక్ బీడ్స్ కొనుక్కొని పెట్టుకున్నాను. బ్లాక్ బీడ్స్ దండ చేసుకుందాం అనేసి. అది ఇప్పుడు కాస్త ఫ్రీగా ఉన్నాను, పాప కూడా నిద్రపోతుంది అనేసి చేసుకుంటున్నా. ఈ బీడ్స్ వచ్చేసి నేను బెంగళూరులోనే కొనుక్కున్నాను. ఈ బీడ్స్ కాస్త పెద్దగా ఉంటాయి. పెద్దగా ఉన్న బీడ్స్ ఎందుకులే అనేసి ఇప్పటి వరకు ఆపేసాను, కానీ అవి బాగా మంచిగా యూజ్ అయినాయి. ఈ థ్రెడ్ కూడా నేను బెంగళూరులోనే కొనుక్కున్నాను. సో నా దగ్గర లాస్ట్ టైం నేను తీసుకున్న లాస్ట్ టైం నేను తీసుకున్నాను కదా, అదొక రూపు ప్లస్ మునుపు సంవత్సరంది రూపు, రెండు రూపులు ఉండిపోయినాయి నా దగ్గర. సో ఆ రెండు రూపుల్ని ఈ బ్లాక్ బీడ్స్తో గుచ్చుదామని అనుకుంటున్నా. ఈ హూక్స్ వచ్చేసి కూడా ఆంధ్రాలో తీసుకున్నాను. సో ఈ రెండు కలిపి పది రూపాయలు. సో ఒక్కొక్కటి ఐదు రూపాయలు పడింది అనమాట. ఎందుకైనా ఉంటాయిలే అనేసి రెండు తీసుకున్నా. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఈ బీడ్స్ వచ్చేసి మాకు పెళ్ళిలో వేస్తారనమాట, నల్లబోసలు లెక్క. సో అక్కడ ఉన్న ఆ ఎల్లో కలర్ బాల్స్ బంగారువివే. గోల్డ్వి మూడు పూసలు ఉన్నాయి నా దగ్గర. అక్కడ కనిపిస్తున్నాయి కదా, వచ్చేసి మూడు పూసలు అనమాట గోల్డ్. సో ఇప్పుడు గుచ్చే బీడ్స్లోని వీటిని కూడా వేద్దామనేసి అనుకుంటున్నా. థ్రెడ్ నీడిల్లో అస్సలే దూరలేదు. ఇంకా లక్కీగా బీడ్స్లోకి దూరడం వల్ల సరిపోయినాయి. కానీ ఇప్పుడు మీరు నా చేతిలో ఉన్న అంత చిన్న చిన్న బీడ్స్ తీసుకుని ఉంటే చాలా ప్రాబ్లం అయిపోయేది. సో ఆ థ్రెడ్ అయితే తెగదు కదా, ఇది నార్మల్ థ్రెడ్ థ్రెడ్ అదైతే తెగిపోయేది. సో బీడ్స్ అన్ని కట్ చేసేసుకుని ఒక బాక్స్ ఒక గిన్నెలో వేసేసుకున్నా. కింద అయితే పడిపోతాయి కదా అనేసి ఒక గిన్నెలో వేసుకుంటున్నా. సో ఎంతవరకు అవసరమో అంతవరకు బీడ్స్ తీసుకుంటున్నాను. కానీ ఇది ఆల్మోస్ట్ ఈ బీడ్స్ అన్నీ నాకు సరిపోయినాయి అని చెప్పుకోవాలి. నేను ఎక్కువైపోతాయి అని అనుకున్నాను, కానీ కానీ మొత్తం బీడ్స్ అన్నీ సరిపోయినాయి. చాలా చిన్నగా కూడా వచ్చింది దండ. సో అన్ని బీడ్స్ సరిపోయినాయి అన్నమాట.
నాకు నల్లపూసలు అంటే చాలా ఇష్టం. అది గోల్డ్ అయ్యి ఉండొచ్చు, రోల్డ్ గోల్డ్ అయ్యి ఉండొచ్చు, వాటిని చాలా ఇష్టంగా వేసుకుంటాను. నా వీడియోస్ అన్నీ చూస్తే నేను ఎక్కువ నల్లబూసలతోనే ఉంటాను. సో అంత ఇష్టం అన్నమాట. ఎక్కడ కనిపించినా సరే నల్లబూసలు తీసుకోవడానికే చూస్తాను. కానీ ఏవి అతిగా తీసుకోను, ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే తీసుకుంటా. ఇష్టమని ఒకటే పది ఇరవై జతలు ఇంట్లో పెట్టుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఓల్డ్ గోల్డ్వే అన్నీ కొనుక్కున్నా సరే కలర్ ఫేడ్ అవుట్ అయిపోతాయి. సో అందుకే అవి ఆల్మోస్ట్ చాలా తక్కువగానే కొనుక్కుంటాను. లాస్ట్ టైం తీసుకున్న రూపు ఒక సైజులో ఉంటే ఈ సంవత్సరం తీసుకున్న రూపు ఒక సైజులో ఉంది. అయినా సరే పర్వాలేదులే, డిఫరెంట్ ఏమీ తెలియదులే, కాస్త డిఫరెంట్గానే ఉంది కదా, గుచ్చుకున్నప్పుడు ఏమీ తెలియదులే అన్నట్టేసి ఇంకా గుచ్చేస్తున్నాను. ఇక్కడ ఒక్కొక్క రూపుకి మాత్రం నాట్ వేసాను, ఎందుకంటే బీడ్స్ అటువైపు నుంచి ఇటువైపుకి వెళ్ళిపోతున్నాయి, దానికి బాగా పెద్ద హోల్ ఇవ్వడం వల్ల. సో ఇక్కడ నవి గోల్డ్ నల్లబూసలతో సైజు చూసుకుంటున్నా, నాకు ఎంతవరకు కావాలో అంతవరకే చేసుకుందామని. సో నా నల్లబూసల కన్నా ఇంకాస్త చిన్నగానే చేసుకున్నా, ఎందుకంటే ఆ డిఫరెంట్ ఉండాలని. సో అది ఇది ఒకే సైజు ఇష్టం ఉండదు, కాస్త చిన్నగానే చేసుకున్నా. నల్లబూసలను గుచ్చేసుకుని ఆ నాట్లు కట్టేసుకున్న దగ్గర కాస్త కాలుస్తున్నా. కాలిస్తే అవి కాస్త దగ్గర పడి ముడి టైట్ అవుద్ది అనమాట, ఓడవు. సో అందుకని ఇక్కడ కాల్చేసుకుంటున్నా. ఇప్పుడు కాల్చుకున్న తర్వాత అక్కడ టైట్ అయిపోద్ది. ఇంచక నల్లబూసలు రెడీ అయిపోయినాయి. కాస్త ఓల్డ్ స్టైల్లో ఉంది, అయినా ఓల్డ్ is gold అని అంటారు కదా, సో ఓల్డ్ స్టైల్లోనైనా సరే కాస్త డిఫరెంట్గా అనిపించింది. ఇప్పుడు అయినా ఓల్డ్ స్టైల్ నల్లబూసలు చాలామంది వేసుకుంటున్నారు కదా, సో అందుకని నేను ఇలా ట్రై చేసా. మా హస్బెండ్కి చూపించాను, బాగుందమ్మా కాస్త ఓల్డ్ స్టైల్లో ఉందని అన్నారు. పర్వాలేదు అనిపించింది, ఓల్డ్ స్టైల్ అయినా సరే యూనిక్గా అనిపించింది. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుద్ది, మధ్యలో గోల్డ్ బీడ్స్ కూడా పెట్టాను కదా, అందుకనేసి బాగా హైలైట్ అయినట్టుంది. ఉత్తి నల్లబూసలు ఉత్తి రూపులు మాత్రమే గుచ్చితే అలా అనిపించేది కాదు. పర్వాలేదు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు వేసుకోవచ్చు అని అనిపించింది. ఇంకా వినాయక చవితి కదా, ఇంకా క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసుకున్నాను. క్లీనింగ్ మొత్తం చూపించడం లేదండి, వీడియో లెంత్ అయిపోద్దని కొన్ని పిక్స్ మాత్రమే, కొన్ని వీడియో పిక్స్ మాత్రమే పెడుతున్నాను. ఈ టేబుల్ వచ్చేసి మా హస్బెండ్ వర్క్ చేసుకుంటారు, చేసుకుంటారనే మాటే కానీ నా యూట్యూబ్కి సంబంధించిన నా యూట్యూబ్కి సంబంధించిన థింగ్స్ కూడా నేను ఇక్కడే ఆర్గనైజ్ చేసుకుంటా.
క్లీనింగ్ గట్టా చేసేసుకుని ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాము వినాయక చవితి కోసం అని డ్రెస్ తీసుకుందామని. ఇవన్నీ గురువారం ఈవినింగే చేశానండి. ఇంటికి మోపు పెట్టేసి దేవుళ్ళకి బొట్లు కూడా పెట్టేసుకున్నాను. రేపు శుక్రవారం కదా, అన్ని పనులు చేసుకోకూడదని. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు thank you, thank you so much.